ప్రియమిత్రులకు పునఃస్వాగతం. లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతంలో ప్రథమాశ్వాసంలో అరవై నాలుగవ పద్యం చూద్దాం. మధుర మధర బింబే మంజులం మందహాసే శిశిరమృతవాదే శీతలం దృష్టిపాతే విపులమరుణ నేత్రే విస్తృతం వేణునాదే మరకతమణినీలం బాలమాలోకయే.
మధుర మధర బింబే మంజులం మందహాసే. అధర బింబే దొండపండు వంటి పెదవి యందు మధురం తీయనైన వాడును, అనగా తీయనైన దొండపండు వలె ఎర్రనైనటువంటి మోమి కల మోవి కలవాడును. మందహాసే చిరునవ్వునందు మంజులం మనోజ్ఞమైన వాడును, అందమైనటువంటి చిరునవ్వు కలవాడును. అమృతవాదే అమృతము వలె మాట్లాడుట యందు శిశిరం చల్లనైన వాడును, అనగా చల్లగా అమృతము వలె మాట్లాడువాడును. దృష్టిపాతే చూపు యొక్క పాతే పాటునందు అనగా చూచుట యందు చూపునందు శీతలం చల్లని అయిన వాడును, అనగా చల్లని చూపులు కలవాడును. అరుణ నేత్రే ఎర్రనైనటువంటి నేత్రముల యందు ఎర్రనైనటువంటి నేత్రముల యందు విపులం వెడలు వెడల్పైన వాడును, అనగా వెడల్పైన ఎర్రని కన్నులు కలవాడును. వేణునాదే పిల్లన గ్రోవి యొక్క ధ్వని యందు విస్తృతం మిక్కిలి వినబడిన వాడును, అనగా ప్రసిద్ధుడైన వాడును, అందరికీ తెలిసిన వాడును అయినా మరకత మణి ఇంద్ర నీల రత్నము వలె నీలం నల్లనైన వాడును అయినా బాలం ఆ బాలకృష్ణుని ఆలోకయేను నేను ఎప్పుడు చూతునా ఏమి అని అనుకుంటున్నాడు లీలాశుకుడు. మధుర మధర బింబే మంజులం మందహాసే శిశిరమృతవాదే శీతలం దృష్టిపాతే విపులమరుణ నేత్రే విస్తృతం వేణునాదే మరకతమణి నీలం బాలమాలోకయేను. దీనికి వేంగనామాత్యుని యొక్క తెలుగు పద్యం ఇలా సాగింది. చల్లని బేకు చూపు సుగజల్లెడు మాటలు తీయమోవి నల్లని దారుణజ్యుతిని విశాల విలోచనముల్ మృదుస్మితోత్ఫుల్ల ముఖాంబుజంబు పరిపూరిత వేణు వినోదనాదమున్ నల్లని మేని క్రొమ్మెరుగునన్ విలసిల్లిన బాలు కాంచెదన్. చల్లని బెల్కు చూపు సుధజల్లెడు మాటలు తీయమోవియున్ నల్లని తారుణద్యుతి విశాల విలోచనము మృదుస్మితోత్ఫుల్ల ముఖాంబుజంబు పరిపూరిత వేణు వినోదనాదము నల్లని మేని కృమ్మెరుగును విలసిల్లిన బాలుగాంచెదన్. తీయనై దొండపండు వలె ఎర్రనైనటువంటి కెమ్మోవి, సొగసైన చిరునవ్వు, చల్లనైన అమృతములొలుకు పలుకులు, చల్లని చూట్కులు, ఎర్రనైన వెడద కన్నులను వీణులకు విందు సేయు వేణుధ్వని కలిగి ఇంద్రనీలమణి వలె ప్రకాశించడి నల్లనైనటువంటి చిన్ని బాలకృష్ణుని నేను ఎప్పుడు చూతున్నా అని ఆవేదన చెందుతున్నాడు లీలాశుకుడు. స్వస్తి.